చూసినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మనం ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మా యొక్క సబ్ కమిషనర్ శ్రీ రవిప్రకాష్ ఐపిఎస్ గారు అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు అలాగే మాకు ఈ యొక్క టీమ్స్ అన్నిటి కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి సెబ్స్ ఈ టీమ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్ వీరి ఆదేశాల మేరకు మా యొక్క గుంటూరు జిల్లా సెప్ టీమ్స్ అలాగే మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు వీళ్ళకి తోడుగా ఎస్టిఎఫ్ టీమ్స్ అన్నీ కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న కాజా టెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని లోపల తనిఖీ చేయగా సుమారుగా రెండు వందల ముప్పై కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది అలాగే దాంట్లో ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు వాళ్ళని అదుపులోకి తీసుకొని జరిగిన విషయాలని కూడా తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా పాయికరాపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది దాని మీద వాళ్ళందరూ కూడా అదుపులోకి తీసుకొని ఆ వెహికల్స్ అన్నిటిని కూడా సీజ్ చేసి ఆ మాలు ఏదైతే రెండు వందల ముప్పై కేజీల గాంజా ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి ముప్పై నాలుగు వేల రూపాయల ఐదు వందల ముప్పై రూపాయలు ముప్పై నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయలు క్యాష్ కూడా ఉంది దాంతోపాటు ఈ ఆరు సెల్ ఫోన్లు కూడాను సీజ్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఇవాళ ముద్దాయిలను అక్కడ పరిశీలించిన మీద వాళ్ళని అడిగితే మొదటి ముద్దాయి అమీర్ అని అలాగే రెండు కాళాయి మొదన్ అని మూడు షేక్ అబ్దుల్లా ఫారూక్ నాలుగు కార్తికేయన్ ఐదు మల్లి మల్లి మల్లికార్జున్ మల్లికార్జున్ ఇలా ఐదుగురు కూడాను మరి తక్కువగా ఇక్కడ గంజాయిని కొని అధికంగా అక్కడ అమ్ముకోవడానికి గాను వాళ్ళు ఇదే మొదలుపెట్టారు ఇంకా ఇంకా చేసి వాళ్ళ యొక్క పూర్వపరాలను కూడా తెలుసుకొని ఇంకా ముందు ముందు వీళ్ళు ఏమైతే ముందు ఏమైనా చేసి ఉన్నారో వాటి మీదను అలాగే వీళ్ళకి ఎలా వచ్చింది అలాగే దీన్ని ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అనే దాని మీద కూడాను దర్యాప్తు కొనసాగుతూ ఉంది మరి ఏదైతే ఇప్పుడు ఈ జిల్లాలో అక్రమంగా ఏదైతే నార్కాటిక్ డ్రగ్స్ ఉన్నాయో వాటి అన్నిటి మీద మరి ఆల్మోస్ట్ ఉక్కుపాదం మోపుతున్నట్టుగానే మన అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం మరి ఈ మధ్యనే పరిస్థితి చూసినట్టయితే మా సభ నుంచి దరిదాపు ఒక తొమ్మిది మంది దాకా అరెస్ట్ చేయడం అలాగే ఇంకా కొంతమంది మీద నిఘా పెట్టడం అలాగే కొంతమంది అలవాటు అప్పుడే కొత్తగా అలవాటు పడబోతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే కొంతమంది వచ్చారో మా దృష్టికి వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా తీసుకొచ్చి వారి కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది మరి అందులో భాగంగా వాళ్ళ పేరెంట్స్ అందరిని కూడా పిలిపించి వాళ్ళ సమక్షంలోనే ఆ పిల్లలకి తగిన బుద్ధి చెప్పించి కౌన్సిలింగ్ సరైన ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ వాళ్ళకి అందేలా చేసి పేరెంట్స్ కూడాను అందుకు వాళ్ళు సహకరించి మాతోటి చాలా చక్కటి కౌన్సిలింగ్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఇది ఇక ముందు కూడా కొనసాగిస్తాం మనకేంటంటే రాష్ట్రంలో ఎక్కడా కూడాను డ్రగ్స్ ఉండకూడదు అనేటువంటి ఆదేశాలు ప్రభుత్వం నుంచి రావడం తదనుగుణంగా మా యొక్క ఆఫీసర్లు కూడాను మా సబ్ కమిషనర్ గారు అయితేనేమి గుంటూరు జిల్లా ఎస్పీ గారు అయితేనేమి అందుకు తగ్గట్టుగానే మా టీమ్స్ అన్ని కూడాను చాలా యాక్టివేట్గా పనిచేస్తూ ఉన్నాయి ఇందులో దరిదాపు ముప్పై లక్షల రూపాయల విలువ కలిగినటువంటి ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది గంజా అయితేనేమి రెండు కార్లు అయితేనేవి సెల్ ఫోన్లు అయితేనేమి వాళ్ళ దగ్గర దొరికిన క్యాష్ అయితేనేవి ఆల్టుగెదర్ మొత్తం చూసుకుంటే ముప్పై లక్షల రూపాయల విలువైనటువంటి ప్రాపర్టీని సీజ్ చేయటం ఇందులోనే మరి ఎవరెవరైతే ఈ టీముల్లో పార్టిసిపేట్ చేసి ఇందులో రైడ్లో ఉన్నారో ఆ స్పెషల్ టీంకి అలాగే సెబ్ సిఐ గారికి వీళ్ళందరినీ కూడాను వీళ్ళ యొక్క టీంలందరినీ కూడాను మా యొక్క సెబ్ కమిషనర్ గారు అలాగే జిల్లా ఎస్పీ గారు అలాగే మా మహేష్ రాజు గారు ఎస్పీ గారు అభినందించడం జరిగింది మరి ఈ యొక్క ఏదైతే ఈ రైడ్ ఇంటెన్సిఫైగా ఉందో దీన్ని ఇంకా ముందు ముందు గట్టిగా కొనసాగించి డ్రగ్స్ అనేది అంతకుముందు ముందు కూడా మెత్ కూడా మన దగ్గర సీజ్ చేయడం జరిగింది మెత్ ఆఫ్ ఫిటామెన్ డ్రగ్ని అట్లాంటిది కూడా ఇక్కడ ఎక్కడ కూడా లేకుండా చూడాలనేటువంటి సదు సదుద్దేశంతో దృఢ సంకల్పంతో అందరూ కూడా పనిచేస్తూ ఉన్నాం ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి ఆ ప్లేసెస్ని కూడా ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం ఈ మధ్యనే మరి వెరీ రీసెంట్గా జస్ట్ బిఫోర్ ఎస్టర్డే అది మనకి గుంటూరులో ఒక ఏరియాలో అయితే కార్డు సెర్చ్ ఆపరేషన్ కూడా చేసి తద్వారా మరి ఏ ఏరియాలో అయితే ఇక్కడ డ్రగ్ దొరికే అవకాశం ఉన్నా కూడా కూడా నిఘా పెట్టడం మరి ఆ సెర్చ్లో కూడా కొంతమందిని అనుమానితలను ఐడెంటిఫై చేయడం వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతూ ఉంది మరి ఎవరైనా పబ్లిక్ నుంచి కూడా పూర్తి సహకారం అందాల్సి ఉంది కాబట్టి ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే మనకి టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఉన్నాయి అలాగే అది వన్ ఫోర్ ఫైవ్ డబల్ జీరో ఒకటి అలాగే గుంటూరు కంట్రోల్ నెంబర్ వచ్చేసి జీరో ఎయిట్ సిక్స్ త్రీ డబల్ టూ వన్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఈ నెంబర్లో కూడాను ప్రజలకి అందుబాటులోకి ఉంచారు ఏ నెంబర్ అయినా సరే ఇమీడియట్గా తెలియజేసినట్టయితే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటూ ఉంటాం అలాగే పిల్లలు ఎవరైనా సరే ఈ మత్తు పదార్థాలకి దగ్గర అవుతున్నారు అనేటువంటి అనుమానం పేరెంట్స్ వచ్చినట్టయితే పేరెంట్స్ వెంటనే మాలో ఎవరిని కాంటాక్ట్ చేసినా నేను సబ్ అడిషనల్ ఎస్పి అలాగే మా ఈఎస్ గారు అలాగే మా టాస్క్ ఫోర్సు సంబంధించినటువంటి సిఐ గారు అలాగే సెబ్ సిఐ ప్రసన్న మాలో ఎవరిని సంప్రదించినా సరే మేము వెంటనే స్పందించి దానికి తగినట్టుగా మేము యాక్షన్ తీసుకుంటాం అలాగే పిల్లలు ఎవరైనా సరే వాళ్ళ యొక్క పేరెంట్స్ భయపడాల్సిన పని లేదు పిల్లలు వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి ఎటువంటి భయం లేదు మేము ఎందుకంటే వాళ్ళకి సరైన రీతిలో కౌన్సిలింగ్ చేసి వాళ్ళని సక్రమమైన మార్గంలో పెట్టడానికే ప్రయత్నం చేస్తాం కానీ వాళ్ళు ఎవరైతే విక్టిమ్స్గా ఉన్నారో వాళ్ళ మీద కేసులు కట్టి జైలుకి పంపించేయాలనేటువంటి ఉద్దేశం కాదు మాది సరైన సమాజాన్ని నిర్మించడంలో మా వంతు పాత్ర మేము పోషిస్తాం అలాగే పేరెంట్స్ కూడా సహకరించాలని చెప్పేసి మీడియా ద్వారా మీడియా సోదరులందరి ద్వారా నేను మిమ్మల్ని అందరం కూడా వేడుకుంటూ ఉన్నాం మరి అందరూ సహకరించినట్టయితే సాధ్యమైనంత తొందరగా డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ను మనమే చూస్తామని చెప్పేసి మీ అందరి ఎదురుగా చెప్తా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ